RGR nine news కి స్వాగతం.
ప్రజలు ఇచ్చినటువంటి
నువ్వు వెనక్కి రావాలి, నీకు కెమెరా వస్తుంది.
ఈరోజు ఆదోని ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును వినయంగా స్వీకరిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇరవై ఐదు రోజుల సమయంలో ప్రజలు నన్ను ఆదరించినారు, ఆశీర్వదించినారు, ప్రేమించినారు. ఈరోజు పద్దెనిమిది వేలకు పైగా మెజారిటీతో కనీవిని ఎరుగని రీతిలో ఆదోని చరిత్రని తిరగరాసే విధంగా నన్ను ఆశీర్వదించినటువంటి ఆదోని ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను.
నీ వుడ్ వస్తుంది, కొద్దిగా వెనక్కి పెట్టుకోవాలి నువ్వు.
ఎన్నో ఆశలతో, ఎన్నో ఆలోచనలతో నాకు ఓట్లేసి గెలిపించారు ఆదోని ప్రజలు. వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ఈ రోజు నుంచి ఐదు సంవత్సరాల పాటు నిరంతరం పనిచేస్తానని నేను ఈరోజు హామీ ఇస్తా ఉన్నాను. ఆదోనిని అభివృద్ధి చేస్తానని, ఆదోని ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకుంటానని ఈరోజు మీకందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
గతంలో వాళ్ళు చేయలేని.